సింహపూరి గడ్డపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి రోడ్ షో నిర్వహించుకుంటూ హాల్ సమీపంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి స్వర్గర్యా నందమూరి తారక రామ్రావు విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు నిర్వహిస్తున్నారు ఈ రోడ్ షోని భారీ బహిరంగ సభను ఉమ్మడి జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీలు కార్యకర్తలు నాయకులు అభిమానులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని జనసేన పార్టీ నాయకులు కోరారు సాయంత్రం ఐదున్నర గంటలకి గంటలకి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా రాష్ట్ర మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరుకు చేయించిన సందర్భంగా మా జన సైనికులు ప్రతి ఒక్కరూ వేరే మహిళలు జన సైనికులు మా నా ఫ్యాన్స్ అందరూ పాల్గొని జీవి దానికి చేయవలసిందిగా కోరుకునేదానికి మా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరానికి విచ్చేస్తున్నారు అందులో ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలంటే రేపు ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మనకి నారాయణ గారు సిటీలో అదేవిధంగా రూరల్లో రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా మిగతా నియోజకవర్గాల్లో అన్ని అభ్యర్థుల్ని బలపరచడానికి రేపు ఇచ్చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని అదేవిధంగా నారా చంద్రబాబు చంద్రబాబు గారిని స్వాగతించి ఆ యొక్క రోడ్ షోని మెగా ఫ్యామిలీ అభిమానులు మరియు జనసేన కార్యకర్తలు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు జనసేన పార్టీ వీర మహిళలు ప్రతి ఒక్కరూ మరియు నెల్లూరు జిల్లాలోని ప్రజానికం అందరూ ఈ యొక్క రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం జై హింద్ జై జనసేన బిర్రవేకుతున్న వైసీపీ అహంకారాన్ని కంచుకోటని బద్దలు కొడుతూ జిల్లాలో పతనం అయిపోతున్న విలువల్ని సహజవంత సహజ వనరుల దోపిడీనికి అడ్డుకట్ట వేస్తూ జిల్లా ప్రజల తలరాత మారుస్తూ ఉన్న బలాన్ని మనకున్న బలాన్ని ఎక్కువగా ఊహించుకోకుండా ప్రతిపక్షాలకు మద్దతు ఇస్తూ వైసీపీ వ్యతిరేక ఓట్లు చేరనివ్వకుండా మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ గారు సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరులో నెల్లూరు జిల్లా ప్రజల తల రాతను మార్చేటట్లు జరగనున్న ఈ యాత్రకి జన సైనికులు జనసేన నాయకులు వీర మహిళలు మెగా మద్దతుదారులు జనసేన మద్దతుదారులు వైసీపీ వ్యతిరేకదారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను ఈ కార్యక్రమం కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి విఆర్సి ఆర్టీసీ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వరకు సాగుతుంది నర్తికి సెంటర్ లో అక్కడ అందరినీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు ఈ కార్యక్రమం ఎన్డీఏ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటి వాళ్లకు ఓటు వేసి గెలిపించవలసిందిగా జరుగుతుంది మన మద్దతు దారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను జై జనసేన జై హింద్ గుడి హరికుమార్ రెడ్డి నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ బ్రాంత్ ప్రెసిడెంట్ని మరియు పౌర్ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని మన సింహపూరి సింహానికి రెండు సింహాలు తగ్గిపోతున్నాయి అనుభవశాలి రాజనీతిజ్ఞుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కొడుదల పదమసింహం మన రాజకీయ ఆశాదీపం యువకిశోరం శ్రీ పొడితెల పవన్ కళ్యాణ్ గారు రేపు నెల్లూరు జిల్లాకు రాబోతున్నారు కావున నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు జన సైనికులు వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లాలో ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మన బలం బలగం అందరూ కూడా అలాగే మెగా ఫ్యామిలీ మద్దతుదారులు కూడా అందరూ జనసేనానికి అండగానే ఉన్నారు అని తెలియజేయడం ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం సుమారు ఐదు గంటలకి కేవిఆర్ పెట్రోల్ బంక్ దగ్గర రోడ్ షో స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి విఆర్సీ మీదుగా నర్త్కీ సెంటర్ దగ్గరికి వెళ్తుంది కావున ముఖ్యంగా ఎటువంటి అనుమానాలు లేకుండా అమరికలు లేకుండా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాలు కావచ్చు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల జన సైనికులు కావచ్చు అందరూ కూడా విఆర్సీ సెంటర్ దగ్గరకు వచ్చి విఆర్సీ గ్రౌండ్లో అందరూ ఒక ఉమ్మడిగా కోటలుగా ఏర్పడి అక్కడి నుంచి జనసేనాని అపూర్వమైన స్వచ్ఛందమైన ఘన స్వాగతం పలికి నర్తకి సెంటర్కి వెళ్ళేసి మన మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాము జై హింద్ జై జనసేన జై పవన్ కళ్యాణ్ పిలుపునివ్వడం జరుగుతుంది ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు జిల్లాకి రావటం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లాలో మనం ఈ రోజున పది నియోజకవర్గాల్లో ఒక సీటు కూడా తెచ్చుకోకపోయినా సరే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఎంతవరకు కష్టపడి పని పనిచేస్తున్నాము ఉమ్మడి అభ్యర్థి అభ్యర్థుల కోసం గెలుపుని ఎలా ఆయనకు చూపిస్తాము అనే దిశగా ఆయన కనిపించే విధంగా మనందరం కూడా రేపు ఆయన కళ్ళ ముందు నిలబడాలి ఆయనకి నెల్లూరు జిల్లాలో ఉన్న జనసేన జనసైనికులందరూ కూడా ఎలా చూపించాలంటే ఏ జిల్లాలో కూడా ఆయన ఇలాంటి యొక్క జనాన్ని జనసైనికులను చూడని విధంగా మనం కనిపించే రీతిలో కనిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్న పది నియోజకవర్గాల్లో జన సైనికుల వీర అందరూ కూడా నెల్లూరు జిల్లాకు రేపు నాలుగు గంటలకల్లా వచ్చి అందరూ కూడా పాల్గొని కలిసికట్టుగా మన యొక్క బలాన్ని మన జనసేన నాయకుడు చూపించాలని కోరుకుంటూ జై హింద్ జై జనసేన